ఆ ఊత జంబుక పుక్కిటి పోరమది ఈ వెర్రికట్టు తపస్సుల భగ్రమనే పొందుటయ్యా. అందులకు మేమందరము పెద్ద చేయు చింతామణి భద్రపీఠ చేసినందుకు సురాధిపత్యము దొరికే స్వాధికార కర్రోన్మత్త వ్యర్థ ప్రాప్యకు దేవేంద్రుని అంగీకారమా? మతిపోయిన ముదుసలి ఎవడో ఒక్కండు లెగచి పాపాకరంబకు మధ్యలోకన ముక్కు ఫలతో దుష్కరంబమైన రాజకులమునందు ఒక్క హరిశ్చంద్రుడే సత్యశీలుండు గలడని సిద్ధ నొక్కి ఒక్కారించంత మాత్రమున బడుగే తలయొగ్గు సమయమున విశ్వ చెప్పినది వేదమన్నట్లు ఈ బడుగు బాబులందరూ ఒక్కచోట చేరి గురే గురేనని చప్పట్లు తడపుదయా. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తోమెరుగులట. అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులెందరో బారులు తీరి ఉన్న నిండు పేరాల గంబున సురలోకేంద్రుడకు ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చట వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు నీ ఒకని ముఖమునే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్ర సత్య సంతత గూర్చి ఇందు సభయందు నొక్కి ఒక్కరిచ్చితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము ఆ రాజుల ఇండ్ల చేరి ఇచ్చకములాడుతూ పొట్ట దోషించుగా చంద్రునుక ఆ హరిశ్చంద్రునిపై నీకే అభిమానము. నీ అభిమానపు మాటలు మాయుడు పలుకుటకు నీకు రవాతయను సిగ్గులేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకంబల భూషణమని పేరు చే వెలుగొందుతూ పౌరహిత వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు పట్టకూర్తి కనిపెట్టి జాకిరీ చేయొచ్చు పూరిగానములుగా వారి చే మాన్యములు కొన్న మీ విప్రులకా సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎక్కు గావించి ఒక సామాన్య మానవుడిని సత్య సంధులు అని నిండు సభయందు నొక్కి ఒక్కారించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు నుడివిన ఈ హరిశ్చంద్ర సత్య సంతతనే పరీక్షించట మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి పందెం వేటుకు సిద్ధపడిన వశిష్ఠుడిని ఓడింపక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహమునకు ఆనందించితివిగా స్వాధికార గర్వ మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమున ఉంచిందు పొగరచే కండ కావరమున గుర్తు వచ్చి పిల్లని క్రితు చందమున మమ్మల్ని నిక్షేపించితివిగా. నీ పరువు ఏ పాటిదో మేమెరుగునది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కక్కుదిత్తుని గావించి సాధ్వికు అహల్యని చేపట్ట పేరాశల కన్నా కామాంధుడవు. చిట్ట చివరకు ఆ ముని పుంగడన గౌతముని చేతిలో దేహమంతయు కన్నుల పడవకు శాపగ్రస్తుడు అయిన నీవో మాకు నీతి వాక్యము తెలుపుట బాగు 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 బాగు. ఓరి దేవేంద్ర, నీకా అధికారము శాశ్వతం తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమున అర్హుడు కాదని వామనమును తోచినదో నాడే నీ మూఠా ముళ్ళ చంకల పెట్టుకుని అలా అంటూ కారంలోకి పట్టి అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునికి పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుని బొంకితుడిని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యమగు నిర్వర్తించద. లోకమనావస్థమగు నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞలు నెరవేరక తపశ్శక్తిని ధారవోసి బ్రహ్మార్థము నిలుపుకోజాలకున్నాయని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకతలు ఎందలి పరమార్థముని ఎవరెరుంగుతురు? నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలకు గాయత్రి దేవి విశ్వరథుడైన నన్ను విశ్వామిత్రుడిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనములే చాటుచున్నవి. మానవుడు ఎంతటి శక్తిమంతుడో ఈ లోకం తెలుపుటకై దైవ ప్రేతమైన స్వర్గముకు తుంచి ప్రతిసృష్టి సృష్టించితని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రునికి అపజయ భయమా? కటుపు సంతతితో సురలోకంబుండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందుడితే ఏ భవ్యుడు ఆ సృష్టికి ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మపదమే రాజరిషి సాధించే. అట్టిత పోరాసి తలంప వాటిక వాటిల్లును జయారంభముల్ జయారంభముల్ విజయారంభముల్. హరిశ్చంద్రుడట సత్యసంధుడట అసత్యములాడడట. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడు కదా నాకు ప్రమత్తత. అంతే కాదు, నిరంతరము అర్ధాపేక్షతో అటు సామంతులను ప్రజానకమును పీడించి కప్పముల నగుల బక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్య సంధులు ఇందులకే కాంతా కనకమునకు లోబడని మానవుడు కదా నాకు ప్రమత్తతయని ఆ హరిశ్చంద్రుని మనమును ఆకర్షింపుటకై శృంగార రూపురేఖా భుజంగులకు మాతాంగాగని ఇప్పుడే సృజించెదా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, మాతాంగాంగన నమః శివాయ. శుభం భూయాత్.
తండ్రి, నన్ను పిలిపించిన కారణమేమి?
అమ్మాయి, హరిశ్చంద్రుడు వేటగా ఇటే వచ్చాడుగా పండుగాడ బన్నీనాడ. మరియును నీ మృదు మధుర గాన మాధుర్యం చేయి, నీ నాట్య విన్యాసములు చేయి, ఆ హరిశ్చంద్రుని మనసును ఎట్లునను ఆకర్షింపచేయవలె, తెలిసినవా?
ఆజ్ఞ తండ్రి. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
జుమ్మంది నాదం రతివేదం జతగోరే భ్రమర రాగం. రమ్మంది మోహం మదదాహం మరులూరే భ్రమర వైకం. పరువాల వాహిని ప్రవహించే ప్రభవించే ఆమని పులకించే కామిని వసంతమే దరిచేరని విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. లా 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 లా. ఆ ఆ ఋతువు మహిమేదో విరితేనే జడివానై కురిసె తీయగా. లతలు పెనవేయ మై మరచి మురిసేను తనువు హాయిగా. రాచిలుక పాడగా రేయంతాడగా లతలీల పాడగా తను వెళ్ళవోగగా దరిచి వసంతగాను వలపుల పల్లవిగా.
అమ్మాయి పోయిరం శుభం భూయా.
ఆజ్ఞ.
ఇప్పుడు నేను హరిశ్చంద్రుడు వేటకై ఇటే వచ్చుటకు పండుగడ వన్నవలే. ఇప్పుడు అతను వేటకు రావలెనన్న ఎత్తు ఎత్తిన క్రూర మృగము సృష్టించి ఆ హరిశ్చంద్రుడు వేటకిటే రప్పింపవలేను. ఓ క్రూర వ్యాఘ్రములారా, లెండు, ఒకటికు పదింతల రెండు, ఈ పురముపై భయభ్రాంతుల చేయము. ఓం నమః శివాయ. ఈ పురముపై పడి ప్రజల భయభ్రాంతులు నేనిప్పుడు హరిశ్చంద్ర ఆస్థానముకును పోయి నేను నిర్వర్తించబోవు యజ్ఞార్థమై తన వద్ద కొంత ధనము యాచించి తనకడని దాచి వచ్చదా. ఇది రాబోవు కాలమునకు, ఇది రాబోవు కాలమునకు. శిక్షా నక్షత్రక, శిక్షా నక్షత్రక, శిక్షా నక్షత్రక, దీర్ఘాయుష్మాన్ భవ. తెమ్మునాయన నక్షత్రక,
గురుదేవ,
లెక్కలేని రొక్కం పడికి చేజిక్కించుకుని హరిశ్చంద్రను ఒప్పించుకుని ఇటే వచ్చి అతని వేటగా ఇటే వచ్చిన పండుగ పడినాడా. మరియు అతని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖా భుజంగును మాతాంగ నిద్రకే శ్రయించి తిని. ఈ విషయము నీవు అప్రమత్తుడై మెలగును తెలిసినదా?
నేనా గురుదేవ? మహాభాగ్యము గురుదేవ. తమరి ఆజ్ఞ నాకు మిక్కిలి శిరోధార్యము. కానీ ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబు వలె దినదినము దినదినము అడుగుంటు చూడదు కదా మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠు
నక్షత్రక, ఆ దుష్ట వశిష్ఠ నామమున ఆకారాన్ని ఉచ్చరింపకము.
గురుదేవ, సంపూర్ణముగా వినడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠు కథ నభ్యస్తంబుగా విల్చ మున్నంగాకేయుడు చేరి వేగములా మాండవ్యుండు ఏడాది కాలేదు. అగస్త్య శిష్యుడై ఏడాది కాలేదు. తానే క్షణం తపో సాష్టాంగ స్వీకృతి. గురుదేవ, మీరు సకల ధర్మ స్వరూపులు, అపర బ్రహ్మలు, ఆదర్శ శిశుపుంగములు, అమోఘ తపశక్తి ప్రభావాలని విశ్వామిత్ర మహర్షులు. మరి తమ ప్రియ శిష్యుడైనా గురుదేవ నాకు కూడా ఇప్పుడు
ఏమది?
సంధ్యావందనం దేనియు
నక్షత్రక,
గురుదేవ,
తొందర పడవలదు, తొందర పడవలదు. గట్టిగా పట్టుపట్టి ఘడియలో విద్యని నీకు కరతామలకములుగా విచ్చతను.
గురుదేవ, సర్వ విధములు మీరు కడు సమర్థులు, కానీ ఆ పట్టుబట్టుడు ఎప్పటికో కదా గురుదేవ.
నక్షత్రక, ఎక్కడిది ఆ కబడి? అదిగో అతడే హరిశ్చంద్రుడు. వాయువేగ మనోవేగముతో వేటాడుతూ రథారోహణించి వస్తున్నాడు. త్వరగా.